హాయ్ అండి, welcome back to Teja Talks. Andhra Pradesh ప్రజలకు గుడ్ న్యూస్. అదేమిటంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో ఈ బెనిఫిట్ ఉంది. అయితే మన ఏపీలో కూడా ఈ హామీ ఇచ్చారు. మరి ఎప్పటి నుంచి ఈ స్కీమ్ అమలు చేస్తారో, జనాలు ఏం కోరుకుంటున్నారో ఇప్పుడైతే చూద్దాం మనం. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఈ మధ్య కాలంలో ఈ అంశం చాలా ట్రెండింగ్ అయితే ఉంది. ఎందుకంటే ఏపీతో సహా పలు రాష్ట్రాల్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు హామీ ప్రకటించడం జరిగింది. దీనివల్ల ఎప్పటి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తాయో అని ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏపీలో ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు రోజు రోజుకి డిమాండ్ పెరుగుతోంది. గ్రామాల నుండి నగరాల వరకు ప్రజలు ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు విరివిరిగా ఉపయోగిస్తున్నారు. అందుకే ఉచిత గ్యాస్ సిలిండర్ హామీ కోసం కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రభుత్వాలు రక్షాబంధన్ సందర్భంగా మహిళలకు ఉచిత ఎల్పిజి సిలిండర్ పంపిణీకి శ్రీకారం చుట్టాయి. ఈ క్రమంలో ఇతర రాష్ట్రాలు కూడా వాటి ఉచిత సిలిండర్ల హామీని నెరవేర్చవలసి ఉంది. దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లోని ప్రభుత్వం కూడా ప్రజలకు ఉచిత ఎల్పిజి సిలిండర్లు ఇస్తామని ప్రకటించింది. అయితే ఈ హామీ నెరవేరాలంటే ప్రజలు దాదాపు రెండున్నర నెలల పాటు వేచి ఉండాల్సి ఉంది. మార్చిలో హోలీ తర్వాత ఇప్పుడు దీపావళి నాడు రాష్ట్ర ప్రభుత్వం Ujjwala Yojana లబ్ధిదారులు ఉచిత గ్యాస్ సిలిండర్లను పొందబోతున్నారు. దీపావళి రోజున రాష్ట్రంలోని కోట్లాది మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లను అందజేస్తామని ప్రభుత్వం పేర్కొంటుంది. ఉత్తరప్రదేశ్లో నివసించే వారికి మాత్రమే ఈ పథకం నుండి ప్రయోజనం పొందగలరు. ఈ పథకం ప్రయోజనాన్ని పొందడానికి లబ్ధిదారులు తమ బ్యాంకు ఖాతాను ఆధార్తో అనుసంధానించవలసి ఉంటుంది. పిఎం మోడీ రెండు వేల పదహారులో ప్రధానమంత్రి Ujjwala Yojana ప్రారంభించారు. ఈ పథకం కింద దేశంలో తొమ్మిది కోట్ల కంటే ఎక్కువ గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అయితే అందించారు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద సిలిండర్ పై మూడు వేల వరకు సబ్సిడీ అందిస్తుంది. ఇతర రాష్ట్రాల మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ను హామీ ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇంకా ఆ దిశగా అడుగులు వేయడం లేదని తెలుస్తుంది. ఎప్పటి నుంచో ఫ్రీ గ్యాస్ సిలిండర్ అందిస్తారని దానిపై అధికారికంగా ఎలాంటి సమాచారం లేదు. అయితే ప్రస్తుతం పండుగ సీజన్ ప్రారంభమవుతుంది. దసరా, దీపావళి వంటి పండుగలు రానున్నాయి. ఈ పెద్ద పండుగలుగానే చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ప్రభుత్వం కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ పండుగ కానుకగా అందిస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. మరి టీడీపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఇప్పుడైతే మనం చూడాల్సి వస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.